Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Red Cross vice chairman Maruti Kumar సహకారంతో చిన్నారి వైష్ణవికి వీల్ చైర్ అందజేసిన మంత్రి ఫరూక్ గారు, మాజీ శాసనసభ్యులు భూమా బ్రహ్మానందరెడ్డి గారు నంద్యాల జిల్లాలోని భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన కాత్యాయని మెడికల్ స్టోర్ ప్రారంభం సందర్భంగా నంద్యాల రెడ్ క్రాస్ వైస్ చైర్మన్, కాత్యాయని మెడికల్ అధినేత మారుతి కుమార్ విరాళంగా అందజేసిన పదిహేను వేల రూపాయల విలువైన వీల్ చైర్ ను పెద్ద కొట్టాల గ్రామానికి చెందిన చిన్నారి వైష్ణవికి గౌరవ రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫరూక్ గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం రోజున సేవా కార్యక్రమం నిర్వహించిన రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ మారుతి కుమార్ గారిని అందరూ అభినందించారు.
ఉన్నాను, ఉండు అమ్మ. తమ్ముడు, ఒక్క నిమిషం నాన్న. అన్న మారుత అమ్మమ్మమ్మ, అరే అరే అరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఖలీల్ పని. నువ్వు అన్నిటికీ ఒక్కసారి ఒక్కసారి అనగాను. ఓకే. ఆయన మారుతి కనబట్టలే అసలు. నువ్వు ఆడ అడ్డా చూడు చూడయ్యా భర్త.
ఫైనాన్స్ యాజమాన్యం మారుతి మొదటి నుంచి కూడా మెడికల్ ఫీల్డ్ లోనే ఉన్నాడు ఆయన.
అలాగే ఇప్పుడు కొత్తగా మన గాంధీ చౌక్లో సర్జికల్, తర్వాత మెడికల్ సర్జికల్, మన మెడికల్ స్టోర్ పెట్టడం చాలా సంతోషదాయక విషయం. ప్రజలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. అది కాక ఇంతకుముందు రెండు మూడు స్టోర్ కూడా, రెస్టారెంట్ కూడా రెండు మూడు స్టోర్ కూడా నడుపుతా ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి ప్రత్యేకమైన పెద్ద మనం నేను ఇంట్రొడక్షన్ చేయాల్సిన అవసరం లేదు. బాగా అనుభవం ఉన్నవాడు, బాగా తెలిసినవాడు మెడికల్ ఫీల్డ్ లో. కాబట్టి బాగా ఉత్తీర్ణంగా బాగా చేయాలని చెప్పి మా- మా- మా అన్ని రకాలుగా బాగుండాలి, బాగా అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటాను. అంతకని చెప్పేది ఏమి లేదు. Thank you.
ఈరోజు గాంధీ చౌక్ లో మారుతి గారు కాత్యాయని మెడికల్స్ కింద ఇంకొక స్టోర్ ఓపెన్ చేయడం సంతోషంగా ఉంది. సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సెవెన్ హిల్స్ హాస్పిటల్ ద్వారా కానీ, ఇతర మెడికల్ స్టోర్, సర్జికల్ ద్వారా కానీ వాళ్ళ సేవలందరూ కూడా నంద్యాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
గాంధీ చౌక్ లో మెడికల్ స్టోర్ స్టార్ట్ చేసిన మన మారుతి అన్నకి కాకతీయ మెడికల్ స్టోర్ కాకతీయని మెడికల్ స్టోర్ స్టార్ట్ చేసే శుభాకాంక్షలు. ఇట్లాంటి నంద్యాలలో ఇంకా మరీ సేవ చేయాలని, ఇంకా నంద్యాల అన్ని గ్రామాల్లో కూడా ఇట్లా మెడికల్ స్టోర్ పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Nandyal ప్రజలకు శుభాక అదే, కొ- కొత్త స్టోర్ ఓపెన్ చేసినందుకు. వాళ్ళ ఆదరాభిమానాలు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే సంవత్సరం ఇదే ఏరియాలో ఇరవై సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇక్కడ ప్రజలకు అనుగుణంగా అన్ని విధాలుగా తక్కువ రేట్లకి సర్జికల్ ఐటమ్స్ ఇవ్వాలని ఆ, కాంక్షతో ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇక్కడ అన్ని రకాల సర్జికల్స్, అన్ని రకాల మెడిసిన్స్ లభిస్తాయి. మీరు ఏదైనా కానీ రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తాం మీకు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.